ParvathipuramManyam జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు గిరిజనుల భూములు లాక్కోవడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఉదాహరణ సీతంపేట మండలంలో అడ్డాకులగూడ దగ్గర విఎస్ఎస్లో టూరిజం పార్క్ ఏర్పాటు చేయడానికి గిరిజనుల భూమి తీసుకున్నారు. నిన్న జిఎం వలస మండలం టీకేజం పంచాయతీలో గోర్లి వలస, కోటాము, పాండ్రసింగి ప్రాంతంలో టూరిజం పార్కు ఏర్పాటు చేస్తామని చెప్పి బోర్డులు ఏర్పాటు చేసి ప్రారంభానికి కూడా సన్నాహాలు చేశారు. ఒక్క టీకేజమ్ము సీతంపేటే కాదు, ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనుల తాలూకా అటవీ భూములు, పోడు భూములన్నీ కూడా ప్రభుత్వం, ఫారెస్ట్ అధికారులు చాప కింద నీరులాగా గిరిజనుల భూములు లాక్కోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటిని గిరిజనులు గుర్తించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. ఎందుకంటే గతంలో మా దృష్టికి వచ్చింది, కురుపాం మండలం దండుసూరులో గిరిజనులు ఇంటి కోసం ఇటుక చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇటుక చేయనివ్వకుండా, మట్టి తయ్యనివ్వకుండా ఫారెస్ట్ అధికారులు ఆపడం అనేది జరిగింది. అలాగే సంతోష్పురం, నీలకంఠాపురం పంచాయతీ సంతోష్పురం దగ్గర గిరిజనులు ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే అనేకమైన అడ్డంకులు ఫారెస్ట్ అధికారులు సృష్టించారు. ఇది ఏదో ఫారెస్ట్ అధికారులు చేసిందైతే కాదు. ఈవేళ కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ మొత్తం భారతదేశంలో ఉన్న గిరిజన అటవీ ప్రాంతాన్ని అంతటినీ టూరిజం పేరుతో, అభివృద్ధి పేరుతో ఫారెస్ట్ అధికారులను ఉపయోగించి ఈవేళ గనులు మైనింగ్ చేసి హైడ్రో పవర్ ప్లాంట్లతో, విద్యుత్ పవర్ ప్లాంట్ల పేరుతో మొత్తం గిరిజన ప్రాంతాన్ని కార్పొరేట్ పెట్టుబడిదారులకి, అదానీకి, అంబానీకి, మిట్టల్కి, టాటాకి వీళ్ళందరికీ అప్పచెప్పడానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. దానికి ఉదాహరణ పాడేరు ప్రాంతంలో నవయుగ కంపెనీకి హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు ఇచ్చారు. మక్కువ మండలంలో, మన్యం జిల్లాలో మక్కువ మండలంలో దుగ్గేరు ప్రాంతంలో పంప్డ్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు అనేది ఇవ్వడం జరిగింది. ఈ రకంగా రకరకాల పేర్లతో కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పి మొత్తం గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజన అటవీ భూములన్నింటినీ కూడా కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా గిరిజనులు ఐక్యంగా పోరాడాలి. పోరాడకపోతే రానున్న కాలంలో గిరిజనుల భూములు మిగిలే పరిస్థితి లేదు. ఆవేళ అటవీ హక్కుల చట్టం వామపక్ష పార్టీలు, సిపిఎం పార్టీ చొరవతో చేయించాము. అటవీ హక్కుల చట్టం ప్రకారం ప్రతి గిరిజనుడికి 10 ఎకరాల వరకు పోడు పట్టా ఇవ్వాలని చట్టంలో ఉన్నప్పటికీ, చట్టం వచ్చి 20 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ అధికారులు ఎక్కడ చట్టాన్ని అమలు చేయలేదు. ఈ 20 సంవత్సరాల్లో అనేకమైన ప్రభుత్వాలు కేంద్రంలో మారినాయి, అలాగే రాష్ట్రంలో కూడా అనేకమైన ప్రభుత్వాలు మారాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఎక్కడా గిరిజనుడికి పోడు పట్టా ఇవ్వడానికి ప్రయత్నం చేయడం లేదు. పోడు పట్టాలు సాగు చేస్తున్న గిరిజనులకి 40 సెంట్లు, 50 సెంట్లు, ఎకరా, 2 ఎకరాలు ఇచ్చి చేతులు దులిపారు. ఈరోజు గిరిజనులు మాకు పట్టాలు ఉన్నాయని చెప్తే ఫారెస్ట్ అధికారులు మీకు పట్టా 50 సెంట్లే ఉంది, మిగతా భూమి అంతా నువ్వు విడిచిపెట్టాలని చెప్పి దౌర్జన్యాలు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేయాలి. గిరిజనులు సాగు చేస్తున్న భూమికి, పోడు భూమికి 10 ఎకరాల వరకు పోడు పట్టా ఒక కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం రానున్న కాలంలో గిరిజనులు పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధపడాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం. గిరిజనులు చేస్తున్న పోరాటాలకి పూర్తిగా సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.